రాజనాయక్ గారు, తర్వాత తన కుమారులు మల్లికార్జున రెడ్డి గారి సంవత్సరం కూడా మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే వారు ప్రజల మనిషి. వారు సిపిఐ పార్టీలో చేరి
జోహార్ మోహన్ రెడ్డి! జోహార్, జోహార్ ఐలేని మోహన్ రెడ్డి! మోహన్ రెడ్డి ఆశయాలను, మోహన్ రెడ్డి ఆశయాలను, మోహన్ రెడ్డి ఆశయాలను! జోహార్, జోహార్ ఐలేని మోహన్ రెడ్డి!
వారిని ప్రతి ఒక్కరూ కలవని వాళ్ళు ఉండరు. ప్రతి ఒక్కరి నోట్లో నాలుకలాగా మెలినటువంటి మిత్రుడు మన మోహన్ రెడ్డి గారు. నేను ఎండిఓగా పనిచేసేటప్పుడు మా ఆఫీస్కి వచ్చి గౌరవపూర్వకంగా మర్యాదలు పొంది, వారు ఏదైనా విషయం ఉంటే ఈ విషయాన్ని మాకు చేసి పెట్టాలని చెప్పి అడిగేవారు. చాలా మంచి వ్యక్తి. ఆయనను తొందరపడి ఒక చిన్న అనుమానంతో నక్సలైట్లప్పుడు చంపడం అనేది జరిగింది. అది కొంచెం అన్యాయం, అది తెలియకుండా జరిగింది, వారికి అన్యాయం జరిగింది. ఆ అన్యాయాన్ని కూడా వాళ్ళు గమనించారు. గమనించి అయ్యో పాపం అని కూడా ఆ నక్సలైట్ సోదరులు అన్నారు. కాబట్టి మనం ప్రతి సంవత్సరం కూడా మనం మోహన్ రెడ్డి గారి యొక్క వర్ధంతి ఈ అంబేద్కర్ చౌరస్తాలో చేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటాం. వారి ఆత్మకు శాంతించాలని వారి యొక్క తనయుడు, కుమారుడు మల్లికార్జున రెడ్డి వారి యొక్క అడుగుజాడలనే నడుస్తూ ఇప్పటి వరకు కూడా తను చేపట్టినటువంటి ఉద్యోగాన్ని వదిలేసి ప్రజల సేవ చేస్తున్నాడు. పేద ప్రజలకు ఎక్కడ ఏం జరిగినా అక్కడనే వాలి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని చాలా సునాయాసంగా చేసేస్తున్నాడు మల్లికార్జున రెడ్డి గారు. వారికి వారి తండ్రి యొక్క దీవెనలు ఉన్నాయి. వారు చేస్తున్నటువంటి మంచి పనులకు తప్పకుండా వారు స్వర్గంలో ఉండి దీవిస్తున్నారు, ప్రజలు కూడా దీవిస్తున్నారు. అదేవిధంగా వారి తండ్రి అడుగుజాడల్లో నడిచి ప్రజలకు సేవ చేయాలని మల్లికార్జున రెడ్డి గారిని నేను కోరుకుంటూ, మన మోహన్ రెడ్డి గారికి ఆత్మ శాంతి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం.
అయిలేని మోహన్ రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమానికి అయిలేని మోహన్ రెడ్డి గారితో నేను కూడా మరి కొంతకాలం పాటు పార్టీలో పనిచేసిన, చాలా పేద కుటుంబం, ప్రతిరోజు పేద ప్రజల కోసానికి పోరాడే వ్యక్తి, రైతు సంఘం నాయకునిగా, husnabad మండల కార్యదర్శిగా మరి అనేక కార్యక్రమాలు, ఉద్యమాలు చేసి భూ పంపిణీ కార్యక్రమం కానీ పేదవాళ్లకు మరి ఎన్నో రకాల మరి ప్రభుత్వం నుంచి వచ్చే కార్యక్రమాలకి ప్రతినిత్యం ప్రజల వెంబడి ఉండి మరి పోరాటాలు చేసి న్యాయం జరిగేంత వరకు కూడా విశ్రమించకుండా ఉండే వ్యక్తి. అకాలంగా నక్సలైట్లు చంపి మరి దాన్ని చాలా అన్యాయం చంపడం, మరి ఒక మనిషి ప్రజల కోసం పనిచేసినప్పుడు మరి నేను చేస్తానని ఆలోచన చేసి దాన్ని చర్చ పెట్టి చేసే కార్యక్రమం ఉంటే కాకుండా దాన్ని కావాలని కక్షతో చేసిండ్రు. కానీ మరి నిజంగా మరి ఆయన ప్రతిరోజు అంటే కనీసం ఇల్లు కూడా, కనీసం మంచి ఇల్లు కూడా లేకుండా ఒక పేదల పక్షాన ఉండే వ్యక్తికి మరి వారి కుమారుడు కూడా మరి ఉద్యమాల బాటలోనే మరి నడుస్తూ ఇప్పటి వరకు కూడా ప్రతినిత్యం మరి ఇల్లును కుటుంబాన్ని లెక్క చేయకుండా మరి మల్లికార్జున రెడ్డి గారు మరి ప్రతిరోజు ప్రజల కోసం పనిచేస్తాడు. మరి రేపు రాబోయే రోజుల్లో కూడా మరి ఆయన కూడా ప్రజల కోసానికి ఒక మంచి నాయకునిగా ఎదగాలని, వారి ఆశయాలు, మోహన్ రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా ఉండాలని, మేమందరం కూడా మోహన్ రెడ్డి గారి ఆశయాలు కొనసాగాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చాము.
ఈ రోజున మా నాన్నగారైన అయిలేని మోహన్ రెడ్డి గారి 29వ వర్ధంతి కార్యక్రమం husnabad పట్టణంలో లక్ష్మీపేట చౌరస్తాలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చేసిన ప్రముఖులందరికీ, మిత్రులందరికీ నా పక్షాన, నా కుటుంబ పక్షాన ప్రత్యేకమైన అభినందనలు. కామ్రేడ్ అయిలేని మోహన్ రెడ్డి గారు, మా నాన్నగారు దాదాపు 29 సంవత్సరాల క్రితం నక్సలైట్ల చేత చంపబడ్డారు. పేద ప్రజల కోసం దాదాపు సుదీర్ఘంగా 25 సంవత్సరాలు నిరంతరం పనిచేసి, ఒక చెప్పుడు మాటలతో తప్పుడు పనిచేసి పీపుల్స్ వారు ఆనాటి నక్సలైట్లు, ఆనాటి దళ నాయకులు కావాలని చెప్పేసి చంపడం జరిగింది. తదుపరి కూడా ప్రజల ఆగ్రహానికి గురై కూడా ఆనాడు కూడా ఆ మర్డర్ చేయడం చాలా తప్పుగా భావించినట్టు కనబడ్డది. అదేవిధంగా పేద ప్రజల కోసం ఎవరైనా సేవ చేసిన వారు తప్పకుండా ప్రజల గుండెల్లో నిలుస్తారు. ప్రజల కోసం పనిచేసే వారు ప్రజలు ఆలోచించే విషయాల్లో తప్పకుండా ఉంటారని చెప్పి సందర్భంగా తెలుపుకోవడం జరిగింది. అదేవిధంగా మా నాన్నగారి ఆశయాల కోసం నేను కూడా దాదాపు సుదీర్ఘంగా 25 సంవత్సరాల పైగా ప్రజల్లో నుండి అనేక ప్రజా సమస్యలపై పోరాటాలు కానీ ప్రజా సమస్యల పరిష్కారం కోసం కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా ఏదైనా ఏ నాయకుడైనా కూడా మంచి మంచి పని చేసిన వారిని తప్పకుండా ప్రజలు గుర్తుంచుకుంటారు. అదే బాటలో యువత కానీ ప్రజలు కూడా సహకరించి అందరూ మంచి రాజకీయ నాయకులు తప్పకుండా ప్రజలను నిలబెట్టాల్సిన బాధ్యత ప్రజలకు ఉన్నది.
మాట్లాడిన సార్తో మాట్లాడి చెప్పిన.
అదేవిధంగా ఆనాడు ఎప్పుడో 29 సంవత్సరాల క్రితం మా నాన్న చనిపోతే కూడా అప్పటి తరం వాళ్ళు అనేక మంది గుర్తుంచుకొని ఇప్పుడు కూడా నా నాన్న ధరించే పరిస్థితుల్లో ఉన్నారు. నిజాయితీగా నిరంతరం కష్టపడ్డ వ్యక్తిగా ఈ ప్రాంతంలో సుదీర్ఘ పరిచయతులుగా మిగిలిపోయినాడు. ఒక చరిత్ర గల కుటుంబం మాది. ఆ చరిత్ర కూడా ఎవరు కూడా తూర్పేయలేరు. అదేవిధంగా అయిలేని మోహన్ రెడ్డి గారంటే నిజవర్గంలో ప్రతి కుటుంబానికి తెలిసినవాడు. ఆనాడు పరిస్థితుల ప్రభావం వల్ల, ఆనాటి పరిస్థితుల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురైనా తప్ప ప్రజల్లో మంచి నాయకునిగా గుర్తు చేసుకున్నాడు. వారి ఆశయాల కోసం తప్పకుండా మేము కూడా కృషి చేస్తామని చెప్పేసి కోరుకుంటూ వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఈ కార్యక్రమం చేసిన ప్రముఖులందరికీ నా పక్షాన మరోసారి ధన్యవాదాలు.